ఓకే, ఇప్పుడు ఇంకో కేసు విషయానికి వస్తే శాంతి vijay sai reddy కేసు.
ఉమ్,
ఈవిడ ఏంటంటే యాక్చువల్గా ఇది కూడా రంకు భాగవతం నుంచి అక్రమాలు బయటపడే దగ్గరకు వచ్చింది.
ఉమ్,
ఫస్ట్ రంకు భాగవతం, నా కొడుకు నా కొడుకు కాదు, నా కొడుకు కాదు, వాడి కొడుకు కాదు, వీడి కొడుకు అని చెప్పేసి ఆ కొడుకు అటు ఇటు తిప్పారు.
ఉమ్,
లాస్ట్ కి ఎవరి తండ్రో తేల్లా తర్వాత సంగతి. ఆవిడ కూడా మొన్న కేసు వేసింది, ఏమని, నా గురించి నా పర్సనల్ లైఫ్ గురించి తప్పుగా మాట్లాడొద్దు అని కోర్టులో వేసుకుంది.
ఉమ్,
సార్ నీ పర్సనల్ లైఫ్ మాకు అనవసరం. ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో జరిగిన అక్రమాల గురించి మాట్లాడుకుందాం. దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూముల్ని కబ్జా చేయడం అండ్ ఆ హుండీ ఆదాయాన్ని దొబ్బేయడం, నగలు నువ్వు ఇచ్చిన కిరీటం ఒకటి, అది తీసుకొని ఆవిడ పెట్టిన కిరీటం ఒకటి.
ఉమ్,
పాపం భక్తుడైతే వచ్చి రాఖీ చూడ్డుగా రోజు రోజు అబ్బా నా కిరీటం అలాగే ఉంది అనుకుంటే వెళ్ళిపోతాడు.
ఉమ్, ఉమ్,
సో ఇట్లాంటివన్నీ చేసి విల్లాలు గిల్లాలన్నీ కట్టుకుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ కేసులో ఈవిడకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది?
అది వాళ్ళ
నేరం రుజువైతే
కమిటీ ఏదైతే ఉంటుందో, ఎంక్వైరీ కమిటీ ఏదైతే ఉంటుందో, వాళ్ళు ఫ్రేమ్ చేసే ఛార్జెస్ ని బట్టి, ఆ ఛార్జెస్ ఫ్రేమ్ అయిన తర్వాత ప్రూవ్ అయ్యే దాన్ని బట్టి దాన్ని బేస్ చేసుకుని ఉంటాయి. అంతేగాని ఇప్పుడు యాజ్ it is గా మనం చెప్పలేము what is what అనేది, ఎందుకంటే ఇంటర్నల్ ఎంక్వైరీ సిస్టమ్ కదా వాళ్ళది, సర్వీస్ రూల్స్ సంబంధించింది.
అంటే దీంట్లో vijayasai reddy పేరు వినబడుతుంది, వెనకాల పెద్ద దిక్కుగా ఉన్నాడని ఆయన పేరు, ఈవిడ పేరు.
ఉమ్, ఉమ్,
అండ్ ఈవిడ ఎందుకంటే ఆవిడ కమిషనర్ కాబట్టి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసుకున్న సు సుభాష్ రెడ్డో హోయే రెడ్డో ఆయన పేరు.
ఉమ్, ఉమ్.
మరి ఆ టైంలో ఎండోమెంట్ శాఖకి మంత్రిగా ఉన్న ఆయన పేరు వినబడట్ల, వెల్లంపల్లి శ్రీనివాస్. ఎందుకని?
ఆయనకేం తెలిసి ఉండదు.
అయ్యో ఆయన,
ఆ, కాదండి, ఇప్పుడు మీరు అంటే vijay sai reddy కంటే వెల్లంపల్లి శ్రీనివాస్ పెద్ద ఏం కాదు కదా.
కానీ ఆ డిపార్ట్మెంట్ కి ఆయనే కదా మంత్రి.
ఈవెన్ దో అయినప్పటికీ కూడా వాళ్ళకేం ఉండదు కదా. సా- సాయి రెడ్డి చెప్తే వెల్లంపల్లి అంతే కదా, ఏ నీకు అంతేగా నీ పని చూసుకుంటే ఆయన ఏం చేస్తాడు, సరే నాకెందుకులే అమ్మా నువ్వు కమిషనర్ నీ పని చూసుకో, నువ్వు నా దగ్గరికి రామాక అంటాడు. ఇంకా ఆయనకేం తెలుస్తుంది?